ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి ప్రమాదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. మనం ఎలాంటి ప్రమాదం జరిగింది ఏందనే చూద్దామండి. ఇక ఫిరాయింపుల ఎమ్మెల్యే అనర్హత కేసు విచారణ సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. పార్టీలు మారిన ఉప ఎన్నికలు రావు అని రేవంత్ చేసిన వ్యాఖ్యలు బుధవారం విచారణలో ప్రత్యేకంగా ప్రస్తావించింది. జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు చేసింది. పవిత్రమైన చట్టసభల్లో ఈ వ్యాఖ్యలు చేయడం రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ను సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అపహాస్యం చేయడం కిందికి వస్తుందండి. ఇలాంటి వ్యాఖ్యలు మరోసారి చేయకుండా సీఎంకు హితవుకు చెప్పండి. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తరహా వ్యాఖ్యలు ఉపేక్షించబోము, అవసరమైతే కోర్టు ధిక్కారంగా భావించాల్సి వస్తుందని సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్ ఉద్దేశించి జస్టిస్ గవాయ్ అన్నారు. మేము అన్ని ఆలోచించే కోర్టు ధిక్కారాన్ని నోటీసులు ఇస్తున్నాం. అంతమాత్రాన మాకు అధికారాలు లేవని కాదు. అసెంబ్లీలో నాయకులు చేసే ప్రకటన ఒక విలువ ఉంటుంది. అసెంబ్లీలో మాట్లాడే అంశాలు కోర్టు కూడా తీసుకుంటాయని చెప్పేసి ధర్మాసనం అయితే వ్యాఖ్యానించింది. గత బుధవారం అసెంబ్లీ బడ్జెట్లో సమావేశాల్లో సీఎం రేవంత్ ప్రసంగిస్తూ రాష్ట్రంలో ఉప ఎన్నికలు వచ్చే ప్రసక్తి లేదని, పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరు ఈ విషయంపైన ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. వచ్చే వారమే రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయంటూ బీఆర్ఎస్ నేతలు ఉదరగొడుతున్నారని, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ రావు. గత బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి రాజ్యాంగం ఇప్పుడు కదా ఉంది. స్పీకర్ వ్యవస్థ, చట్టం అవే ఉన్నాయి కదా, ఏమీ మారలేదు. అలాంటప్పుడు అప్పుడు పార్టీలు మారిన నేతల విషయంలో రాని ఉప ఎన్నికలు ఇప్పుడు ఎలా వస్తాయని వ్యాఖ్యానించారు. దీనిపైన కోర్టు అయితే సీఎంకు ఆగ్రహం అయితే వ్యక్తం చేసిందనమాట సీరియస్గా. సో మరి ఇక ఎన్నికలు రావని చెప్పడం, మరోసారి ఎన్నికలు వస్తాయనే విధంగా పెద్ద ప్రమాదం పొంచి ఉంది అంటున్నారు. చూడాలి మరి, రాష్ట్ర రాజకీయం హీట్ ఎక్కింది అంటున్నారు.